ఓం నమ శివాయ నమః. జాయ్ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తే స్థితి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ సంతిని సిద్ధి కురు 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 స్వ. ప్రజలందరికీ నమస్కారము. మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలము, యోగ బలము. మరి ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళ జాతక యోగ నక్షత్రములో చూసుకుంటే ఉద్యోగస్తులందరికీ కొంత ఒత్తిడి అనేది కొంచెం ఏర్పడే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపాటు అనేది వీళ్ళకి ఉండకూడదు. ఈ తొందరపాటు వల్ల వీళ్ళకి ఎన్నెన్నో సమస్యలు, లేనిపోయిన విధానాలు, చిన్న చిన్న సమస్య పోయి పెద్ద పెద్ద సమస్యలు అయిపోయి దానివల్ల ఎన్నో సమస్యలకి మనకు ఎదురైపోయి చికాకులు తగిలి చాలా వరకు ఇబ్బందికరమైన సమస్యలతో కొంచెం పోరాటం చేయాల్సింది కూడా కొంచెం కనబడుతుంది. మరి ఇలా ఆలోచనలు, ఇలా నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఒక కార్యక్రమం చేయాలనుకున్నా, ఒక పని చేయాలనుకున్నా, ఒక కార్యక్రమం వెళ్దామనుకున్నా కూడా అతి జాగ్రత్త వీళ్ళకి చాలా ఓర్పు ఎక్కువగా కావాలి. కాబట్టి ప్రమోషన్ మార్పు, వీళ్ళు చేయాల్సిన ప్రమోషన్ మార్పు మార్పుల్లో కూడా చాలా వరకు అద్భుతంగా విజయవంతంగా రావాల్సిన యోగం కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి బంధువులతో చాలా చాలా వరకు జాగ్రత్త పడాలి. బంధువులతో కొన్ని జాగ్రత్తలు పడుకోకుండా ఉన్న దాని వలన మీ మీద లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురైపోయి మనశ్శాంతి లేకోకుండా మానసికమైన కొన్ని ఇబ్బందులతో నమ్మిన వాళ్ళు సాకారం చేస్తానన్న వాళ్ళు మీకు సాకారం చేయకోకుండా, మీరు ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ఆ కార్యక్రమం మీకు విజయవంతం కాకోకుండా, మరి విద్యారంగంలో కూడా చూసుకుంటే మీకు కావాల్సింది శ్రద్ధ. మరి విద్యారంగంలో ఉండాల్సిన ఒక శ్రద్ధ అనేది చాలా చాలా వరకు ఆ శ్రద్ధ మీకు చాలా అవసరం. ఆ శ్రద్ధ మీకు లేకోకుండా ఉండేట్టుగైతే మీరు ఏది సాధించలేరు. మీరు ఎంత చదివినా కూడా అది మీ మైండ్కి ఎక్కదు. ఎందువల్ల అంటే మీ మైండ్లో ఒకటి ఉంటుంది, ఇక్కడ చదివేది ఒకటి ఉంటుంది, అక్కడ పలికేది ఒకటి ఉంటుంది, ఇక్కడ చదివేది ఒకటి ఉంటుంది. ఆ విధంగా మైండు, మనస్తత్వము, త్రికార శుద్ధి రకరకాలుగా ఆలోచన అనేది పోతుంటుంది. మరి ఇలా జాతక యోగములో చూసుకుంటే కూర్చుంటే కుందేలు బుద్ధి, లేస్తే లేడు బుద్ధి, పండుకుంటే పాము బుద్ధి, మూడు బుద్ధులు ఆరు గుణాలుగా కనబడుతున్నాయి. మరి ఇలా జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే పెళ్ళిళ్ళల్లో కొంత ఆలస్యంగా కనబడుతుంది, వివాహంలో కొంత ఆలస్యాలు అనేది కొంత లేటుగా కనబడుతుంది. మరి ప్రేమలో చాలా వరకు ఓర్పు అవసరం.
ఆ ప్రేమ విషయం ప్రేమించిన స్త్రీలు కానీ ప్రేమించిన పురుషులు కానీ ఏదో ఒక చిన్న మాట వచ్చిందిరా అంటే ఆ మాటను పట్టుకొని చాలామంది డిస్టమ్ డిస్టర్మెంట్ అయిపోతుంటారు. అంటే వాళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు. మిస్అండర్స్టాండింగ్ చేసుకున్న దాని వలన వాళ్ళకి ఆ ప్రేమ వాళ్ళకి దక్కకోకుండా ఆ చిన్న చిన్న విషయమే చాలా వరకు ఇబ్బందికరమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ప్రేమ విషయంలో చాలా చాలా వరకు జాగ్రత్తలు మీరు పాటించినట్టుగైతే మీరు ప్రేమించిన స్త్రీ మీకు దక్కుతుంది, మీరు ఆలోచించిన కళ్యాణం మీకు జయప్రదంగా అవుతుంది. మరి మీ కుటుంబంలో కూడా బంధువు మిత్రులతో కూడా చాలా చాలా వరకు విజయవంతంగా ఉండాల్సిన యోగం కూడా చాలా వరకు ఉంది. మరి మీ జాతక యోగం నక్షత్రంలో చూసుకుంటే ఓర్పు సహనం సహనం చాలా అవసరం. ఈ ఓర్పు సహనం అనేది మీకు చాలా చాలా వరకు అవసరం. మీరు దీన్ని ఎక్కువగా లేట్ చేయకోకుండా మీరు ఏ పని చేసినా ఏ కార్యక్రమం చేసినా కొంతమంది గబగబా అని చేస్తుంటారు, కొంతమంది ఆలోచించి ఆలోచించి అడుగేస్తుంటారు, కొంతమంది ఇది చెయ్యాలా వద్దా చెయ్యాలా వద్దా అనేది కొంతమంది ఆలోచన ఉంటుంది. కాబట్టి అలాగా సందేహం పడకోకుండా కొంచెం లేట్ అయినా కూడా మీరు చాలా ఓపికతో ఒక నిదానముతో మీరు దాన్ని పాటించినట్టుగైతే మీకు తప్పకుండా ఆ భగవంతుడు కృప వలన మీకు అన్ని విధానాలుగా విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి వాహనంలో కొంత జాగ్రత్తగా పడాలి. కొన్ని స్థిరాస్తులు కొనుగోళ్ళు అమ్మటం కానీ కొనుగో కొనటం కానీ మీకు ఈ నెలలో మీకు కొంత రాబోతుంది. మరి ఏ కార్యక్రమం చేయాలన్నా ఎక్కడ పోవాలనుకున్నా కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదము చాలా ఇంపార్టెంటు. అమ్మా నాన్న ఆశీర్వాదం మీరు తీసుకోవాలి. వృద్ధులకి అంటే అమ్మా నాన్న కాకుండా పెద్దవాళ్ళకి, పెద్దవాళ్ళంటే ముసలి వాళ్ళని ప్రేమించాలి, మరి వాళ్ళని గౌరవించాలి. వాళ్ళకి చేయాల్సిన సహకారం అనేది చాలా గొప్పది. ఎందువల్ల అంటే వాళ్ళు ఏజీ పడిపోయిన దానివల్ల వాళ్ళు ఏ ఏ పనులు ఏది చేసుకోరు కాబట్టి వాళ్ళకి చేయాల్సిన కొన్ని పనులు సహకారం మనం పడ్డాం అనుకోండి, వాళ్ళ ఆశీర్వాదం అనేది ఎప్పుడు మన మన మీద ఉంటుంది. కాబట్టి పెద్దవాళ్ళ ఆశీర్వాదము చాలా ఇంపార్టెంట్. వాళ్ళ ఆశీర్వాదంతో ఏది తీసుకున్నా ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. వాళ్ళు కాదు వద్దు పోవద్దు అని అన్నారనుకోండి, దాన్ని ఆలోచన చేయాల్సి వస్తుంది. ఆలోచించుకోకుండా మనం తొందరపాటు పడ్డామరా అంటే దాంట్లో ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఎక్కువగా జాతక యోగంలో చూసుకుంటే మీరు చేయాల్సిన వ్యాపారాలు, బిజినెస్లు, రియల్ ఎస్టేట్ కానీ, రాజకీయంలో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, మార్కెట్ రంగంలో కానీ ఇప్పుడు ఒక మంచి అవకాశం ఒకటి రాబోతుంది. ఒక అద్భుతమైన అవకాశము, ఒక గొప్ప విజయాన్ని మీరు సాధించాల్సిన ఆ టైం అనేది మీకు మీకు ఎన్నో రోజుల నుంచి మీకు ఎదు మీరు ఎదురు చూస్తున్న టైము అది మీకు అతి దగ్గరలో, అతి త్వరలోనే వచ్చేసింది. కాబట్టి మీరు చేయాల్సిన అనుగ్రహ పూజా బలం ఒకటి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి మంచి అదృష్ట యోగం పట్టబోతుంది. ఆ స్త్రీ నుంచి మీ దిశ తిరిగే మార్గాలు కొన్ని రాబోతున్నాయి. ఆమె కాలు పెట్టిన వేళ విశేషం, ఆమెతో మాట్లాడిన వేళ విశేషం, ఆమెతో కళ్యాణం చేసుకున్న వేళ విశేషం వలన మీకు అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మరి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం షిరిడి సాయిబాబా ఆరాధన చేయాలి. మరి షిరిడి సాయిబాబాకి శనగలతో నైవేద్యం చేయాలి. శనగలతో నైవేద్యం చేసినట్టుగైతే ఆ సాయిబాబా అనుగ్రహం వలన మీకు జయప్రదంగా అవుతుంది. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి మీరు సతమతమైపోయి మనశ్శాంతి లేక మానసికమైన ఇబ్బందులు పడుతూ బాధపడుతూ ఉన్నారా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది, మరి ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది అనేది జాతక గణిత చక్రం వేసేసి మేము అన్ని చూసి అమ్మవారు జాతక కుండలి వేసి చూసి చెప్పగలుగుతాం. తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. ఇదే నెంబరు కింద ఉండాల్సిన నెంబర్కి ఫోన్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.